నాకు తెలియదు అసలు బేసిక్గా.
హుహు.
నాకు అసలు ఇలా ఇలా అయ్యింది, ఇలా అంశుకి ఇలా ఒక ఎంగేజ్మెంట్ అయ్యి ఇలా బ్రేక్ అయింది అనే విషయం నాకు అసలు తెలీదు, నిజంగా తెలీదు.
హుహు.
నువ్వు నాకు పరిచయమైన వన్ ఇయర్ దాకా కూడా తెలియదు నాకు.
ఓకే.
రీసెంట్గా నేను చూసా, చూసినప్పుడు బ్రేక్ అవ్వడం ఏంటి, ఇది ఎప్పుడు జరిగింది,
హుహు.
షాక్ అయి షేక్ అయ్యా.
షాక్ అయ్యి షేక్ అయిపోయా. అడుగుదామా మళ్ళీ వద్దురా బాబు సీరియస్ అవుతుంది ఎందుకులే అని చెప్పి నేను నేను అడగలే.
ఓకే.
నిజంగా అయ్యిందా?
ఆ! అయింది అది.
నేను ఒక వీడియో చూసా, అది ఏ వీడియో అనుకున్నాను.
హ్మ్. హుహు. ఆ ఆహా!
స్వేర్ ఎలాగ ఎలా ఒట్టు ఎలాగేయాలి స్వేర్,
ఏ ఏం వీడియో చూసావు? ఆ! ఏం వీడియో చూసావు?
అంతే అంతే.
ఏదో ఎంగేజ్మెంట్ అయిన అయినట్టు ఒక పక్కన కూర్చొని అలా నవ్వుతూ ఉంటారు.
ఎంగేజ్మెంట్
అది నాకేమో ఎడిటింగ్ వీడియోలా అనిపించింది.
ఓకే.
ఒక రీల్ చూసాను నేను యూట్యూబ్లో, యూట్యూబ్లో
హుహు. ఏమో గుర్తుకులే అసలు నేను చూడలేదు.
ఉంది.
ఆ!
నిజంగా అయిందా?
ఆ! ఎంగేజ్‌మెంట్ అయింది. అది బ్రేక్ అయింది. ఆ! అది అంటే ఫ్యామిలీ సెట్ కాలేదు. సో
ఎమోషనల్ అవుతావా?
ఎమోషనల్ అంటే యాహ్!
గుర్తు తెచ్చుకుంటావా ఎప్పుడైనా?
ఎమోషనల్ పర్సన్. అసలు ఆ!
ఇప్పుడు లేదు, ఇప్పుడు అసలు పిచ్చ లైట్,
పిచ్చలైడు.
తెచ్చలేదా?
ఆ!
You unlucky fellow అనుకొని వదిలేస్తాం
అంతే.
అలా ఉండాలిరా నేను కూడా.
అంతే.
<laughs> Time heals everything.
ఎక్కువ స్ట్రెస్ తీసుకొని బాధపడిపోయి యా.
Okay. అంటే ఆ సిట్యుయేషన్ని ఆ టైంలో మనం టఫ్ అనిపిస్తది. బట్ వెళ్తూ వెళ్తూ ఉంటే అది నార్మల్ అయిపోద్ది.
బట్ ఆ టైంలో దానికి ఈజీ అయితే కాదు ఫర్ షూర్.
కాదు. ఆ! డెఫినెట్‌గా కాదు. సో, ఆ టైంలో ఇది ఉందిగా, ఇది చెప్పాం కదా! బెస్ట్ ఫ్రెండ్స్ ఎందుకు అయ్యామంటే నాకు ఆ టైంలో ఇది చాలా పక్ ఆ!
అది చెప్పాలి మరి, ముందే చెప్పొచ్చు కదా.
ఆ! <laughs>
అదే చెప్పా కదా లో సిచ్యువేషన్స్ అని
నేను అడిగాను ఒక కానీ
అది పక్కనే ఉంది ఆ టైంలో. సో, అది దా- దాని నుంచి నేను ఓవర్కమ్ చేశాను అంటే ఇది వన్ ఆఫ్ the reason.
కాదు, నార్మల్గా పెళ్ళి అనుకుంటే మొత్తం అన్నీ మనం చూసుకుంటాం కదా ముందే
Hmm. ఓకే. Family set కాలేదు.
చూసుకుని, కానీ టైం అంతే.
But yeah!
Situation.
Destiny.
మనం హ్యాపీగా ఉండాలని రాసి పెట్టినప్పుడు అలాంటివి అవుతూ ఉంటాయి.
Yes.
కానీ మనం హ్యాపీగా ఉంటామే.
ఎస్. ఉంటాం కదా!
ఉంటాం ఉంటాం అదే అంటున్నా,
అదే కదా.
ఆ!
ఉండాలి అని రాసి పెట్టినప్పుడు అలాంటివి క్యాన్సిల్ అవుతూ బ్రేక్ అవుతూ ఉంటాయి అంటున్నా.
It's okay. All is well. అంతా మన మంచికే.
Everything happens for a reason Shiva, అంతే.
yeah! అంతే.
అంశుకి యూట్యూబ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఎంత సంపాదిస్తారు?
హ్మ్.
నాకు ఈ మధ్య నాకు బాగా ఆ క్వశ్చన్కి బాగా వైరల్ అవుతున్నాయి.
క్యూరియాసిటీ
ఎంత సంపాదిస్తుంది?
హ్మ్. వస్తాయి బానే. సంపాదిస్తా.
బాగానే అంటే కోటి రూపాయలు,
ఇచ్చేస్తున్నారు మరి ఇక్కడ తీసుకోండి అని.
అదే కదా!
ఓ పది లక్షలు నెలకి, ఐదు లక్షలు
నెలకా?
నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు శివ, ఓన్లీ యూట్యూబ్ నుంచి అంతే.
ఆ!
అంటే మేము యాక్టివ్ ఉండం ఫర్ షూర్.
ఎంత వస్తుంది? ప్రమోషన్స్ ఇవి అన్నీ కలిపి అసలు లేడీస్కే ప్రమోషన్స్, లేడీస్కే అవకాశం. నాకు నిన్న ఒకడు ఫోన్ చేశాడు, అన్నా ఇండస్ట్రీలో మనం ఉండలేమన్నా, ఓన్లీ అమ్మాయిలేనన్నా, పదరా మారిపోదాం అన్నా నేను.
హుహు. ఏ అట్లేం లేదు. నువ్వు అంటే నువ్వు పెట్టే క్రియేటివిటీ, నువ్వు పెట్టే ఎఫర్ట్స్‌ని బట్టి, నీ కంటెంట్ బట్టి ఆఫ్‌కోర్స్ ఉంటది. ఎందుకు మేల్ కంటెంట్ ఆహ్, కంటెంట్ క్రియేటర్స్ కూడా చాలా బాగా చేస్తారు.
నేనేనా?
చెయ్యి
హ్మ్. ఆ! చెయ్యు.
నాకు ప్రమోషన్స్ రావు అసలు first.
చెయ్యి tea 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 చెయ్యి,
ఏ-
చేస్తూ ఉంటే వస్తాయి.
నీలో అంత టాలెంట్ ఉంది, తొక్కేసుకుంటున్నావు నిన్ను నువ్వే.
హ్మ్.
హోస్టింగ్ దగ్గర ఆగొద్దు, వెళ్ళాలి, మల్టీ టాస్కింగ్ చెయ్యాలి,
ఏడ ఏడ దొరుకుతుంది టైం, ఏడ దొరుకుతుంది? జీవితం అంతా తిరగబడిపోతుంది.
తీసుకోవాలి నువ్వే, ఇంకా ఆప్షన్ లేదు.
ఎంత వస్తాయి
ఓకే. అంటే పర్టిక్యులర్‌గా ఇంత అమౌంట్ అని ఏం ఉండదు.
నెలకి?
ఎవ్రీ
నాకు సీరియల్స్ నుంచి అక్కడి నుంచి నాకేమొద్దు, యూట్యూబ్ నుంచి ఇన్స్టాగ్రామ్ నుంచి
హ్మ్. ఇప్పుడైతే లేదు. ఒకప్పుడు వచ్చేది. హ్మ్. ఫోర్ లాక్స్ వరకు.
మంత్.
ఇప్పుడు ప్రెజెంట్ అసలు లేదు యూట్యూబ్. అస్సలు లేదు.
ఎందుకు ఆపేశారు యూట్యూబ్లో ఇద్దరు?
ఏ ఎంతసేపు అని అవే వీడియోలు పెడతామా,
ఇంట్రెస్ట్ లేదు. ఎంతసేపు మా పర్సనల్ లైఫ్ ఏం చూపిస్తాం చెప్పు?
అలా అనేసారు ఏంటి?
మరి అంటే ఎంతసేపు మా పర్సనల్ లైఫే చూపించాలి.
జనాలకు కూడా బోర్ కొడుతుంది కదా చూసి చూసి అవే వీడియోస్.
బోర్ కొడుతుంది కదా! అండ్ మా పర్సనల్ లైఫ్ మొత్తం ఉంటది మా యూట్యూబ్ ఛానెల్‌లో. ఇంకా కొత్తగా చూపియడానికి ఏముంటది?
ఉమ్, ఉమ్,
అంటే డే మేము డే టు డే ఏం చేస్తున్నాం? ఎక్కడున్నాం? ఇవన్నీ
ఉమ్,
మేము మహా అయితే ఫ్యామిలీతో ఉంటాం,
ఉమ్,
హ్మ్.
లేదంటే ట్రిప్లో ఉంటాం, అవన్నీ చూస్తారు వాళ్ళు.
ఉమ్. అవునా?
ఇంకేం చూపిస్తామని చెప్పి
ఇంకా కొత్తగా ఏమన్నా ఏమో మా పెళ్ళి అయితే ఏమన్నా అప్పుడు కొత్త లైఫ్ కాబట్టి తెలీదు,
ఉమ్.
యాహ్!
పెళ్ళైనప్పుడు వీడియో పెడతారు.
అంతే.
పెళ్లి వీడియో కోసం వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, నేను కూడా వెయిట్ చేస్తాను.
వెయిట్ చేయండి.
అంశు, నీది స్టార్టింగ్ డెబ్బై రూపాయలు అని చెప్పి ఏవో చెప్పేవంట. ఇప్పుడు ఎంత రోజు ఆదాయం? ఇప్పుడు ఎంత మంత్లీ ఆదాయం?
ఏంటి డెబ్బై రూపాయలు?
నేను first pay ప
Okay okay okay.
First pay per day seventy rupees.
per day ఆ! per day అంతే సెవెంటీ రూపీస్‌కి వర్క్ చేశా.
So
ఇప్పుడా పక్కన ఒక
ఐదు నాలుగు సున్నాలు, ఐదు సున్నాలు, డెబ్బై కాదు నాలుగు సున్నాలు.
పర్ డే చెప్పమంటున్నారు.
ఉంటది ఒక్కొక్కసారి. అంటే ఎవ్రీ డే ఉండదు ఉంటదని చెప్పను. యాహ్!
బట్ యా
బ్రాండ్స్ కూడా ఎవ్రీడే రావు, వన్
ఆ! రాదు.
నేను బ్రాండ్సే అవి వినరా, నా బ్రాండ్సే మనలేదు నేను.
మంత్ ఉంటే వన్ మంత్ రాదు. అలా
హ్మ్.
అప్పుడు డెబ్బై రూపాయలు, ఇప్పుడు ఎంత?
అదే చెప్తున్నా. అంటే హ్మ్.
మ్యాక్స్ లో వీక్ ఎన్ని సున్నాలు కావాలని అన్ని పెట్టుకో నువ్వే.
హ్మ్. బెటర్ అది.
సరే, లైక్ ఇప్పుడు మనం మంచి సరదాగా ఒక గేమ్స్లోకి వెళ్ళిపోతాం మనం.
ఓకే.
చాలా మంచి క్వశ్చన్.
నీ షోలో గేమ్స్ కూడా ఉంటాయా?
ఆ!
ఈ మధ్య క్రియేటివ్గా చేసాము.
ఓకే.
అన్నా ఏయ్ అన్నా ఏయ్,
ఆ!
యా,
ట్రూత్ ఆర్ డేర్ లాంటివి కాదు కదా.
కార్డ్స్ తీసి ఇచ్చేవాడిని అలా అయితే.
ఓకే.
క్వశ్చన్ ఏంటంటే, ఫోన్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారా, మిర్రర్ ముందు ఎక్కువ టైం స్పెండ్ చేస్తారా?
హుహు.
ఎవరికి క్వశ్చన్?
ఇద్దరికి ఇద్దరు చెప్పాలి.
ఫోన్‌లోనే.
Phone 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 phone.
phone.
Phone, మిర్రర్, అమ్మాయిలు అంటే మిర్రర్ కదా,
ఆ!
మేము
మిర్రర్ అంటే అమ్మాయి.
లేదు.
మేము అమ్మాయిలకున్న క్వాలిటీస్ మాకేం పెద్ద ఎక్కువ లేవు.
అది ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది
<laughs> ఫోన్.
మీ ఆన్సర్లు. అమ్మో,
అంటే పోస్ట్‌లు పెట్టాలి, ఎడిటింగ్‌లు చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా! సో, ఫోన్‌తోనే చేయాలి.
నెక్స్ట్ నెక్స్ట్ ఏం రీల్స్ చేయాలి,
ఆ!
నేను ఇందాక వచ్చినప్పుడు నేను చూస్తున్నాను, ఇద్దరు ఫోన్లు పెట్టి ఒకటే గెలిగేస్తున్నారు. అసలు ఏం చేస్తున్నారు?
అది ఊరికే రీల్స్ చూస్తున్నాం.
ఆడియో రాకన్నా రీల్స్ చూస్తున్నారా?
మధ్యలో డిస్టర్బెన్స్ రావద్దు కదా నీ షో మధ్యలో, అందుకని సైలెంట్ లో పెట్టి ఇంట్లో వాళ్ళకి మెసేజ్ చేయొద్దు అని చెప్పి అలా.
అందుకని. అందుకని సైలెంట్‌లో పెట్టాం.
టచ్ ఫుడ్ ఏదే ఉన్నా మీరు పట్టుకుంటున్నా నేను కొట్టుకుంటా.
ఎలాంటి అబ్బాయిలను చూస్తే క్రష్ ఫీలింగ్ వస్తుంది?
నాకు ఫస్ట్ అబ్బాయి స్మైల్ అబ్జర్వ్ చేస్తా. నువ్వు కాదు అబ్బాయి అన్న. ఇంకోసారి పిలుస్తావు మమ్మల్ని షోకి?
రామా!
మీరు నా హార్ట్స్ రా, రెండు
అబ్బా
ఆ!
కళ్ళురా, మీరు నా మంచి ఫ్రెండ్స్ రా, మీరు పాజిటివ్ వైబ్ రా.
నీకు నీకు మా ముద్దులు
<laughs>
క్యూటీ. నా నేను శివాని నిన్ను పర్సనల్లీ కలవక ముందు అమ్మో కాంట్రవర్సీ మనకెందుకులే ఈయనతో అని నిజంగా ఒకటి రెండు సార్లు మనం కామన్ ఫ్రెండ్స్ లో కలిసినప్పుడు నేను చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేశాను నీకు, అమ్మో ఈయనతో నాకెందుకులే కాంట్రవర్సీ అని.
హ్మ్. హ్మ్.
తర్వాత నీ నీతో మాట్లాడిన తర్వాత నేను ఏంట్రా ఇంత డ్రాస్టిక్ చేంజ్ శివాకి, అక్కడ కనిపించే శివ ఏంటి, ఇక్కడ రియల్ లో ఉండే శివ ఏంటి అని. ఈయన పేరు కూడా స్వీటు అని ఉంటది,
స్వీటు అని ఉంటుంది అది.
హ్మ్.
ఇది ఒక ఫస్ట్ పర్సన్ నన్ను పిలిచేది అలా, నాకు
హ్మ్.
స్వీటు.
మంచిగా అనిపించింది.
<giggles>
నిజంగానే you are such sweet
వినండి రా, అరే చూడండి రా.
యాక్చువల్లీ. వినండి, ఊరికే ఆన్ స్క్రీన్ అలా ఉంటాడు కానీ బయట కిడ్ కిడ్ మెంటాలిటీ.
<laughs>
చెప్పండి ఇప్పుడు క్రష్ ఫీలింగ్. నాలాంటి వాళ్ళని చూస్తున్నా సార్, చెప్పండి క్రష్ ఫీలింగ్.
ఇప్పుడే చెప్పాను కిడ్ అని, ఇక సైలెంట్ ఉండు.
సో సరే చెప్పు.
నేను ఫస్ట్ నేను యా స్మైల్ చూసి,
స్మైల్ నీది
నేను హెయిర్ స్టైల్, బియర్డ్
హెయిర్ స్టైల్ లేదు, బియర్డ్ ఉంది.
వస్
రెండు ఉండాలి. అబ్బాయి స్మైల్ ఉండాలి.
వస్తుందిరా వస్తుందిరా.
హ్మ్.
యాక్చువల్లీ స్మైల్ బాగుంటుందిరా.
యాక్చువల్లీ గుడ్ లుకింగ్ ఉండాలి.
Thanks రా.
Good looking, handsome,
అది లేదులే, అది లేదులే.
ఏ ఎందుకురా
beard, hair style, well grooming.
okay
అంతే, minimum Bare maintenance.
ఆ! Minimum. హ్మ్.
Okay okay అర్థం ఏంటంటే
నీకు అయ్యేం లేవంటావు అందుకే ఆపేస్తున్నావు.
ఓకే, లవ్ని బిలీవ్ చేస్తారా లేకపోతే వేస్ట్ ఆఫ్ టైం అని వదిలేస్తారా?
లవ్ బిలీవ్ చేస్తా, ఎందుకు నీకు ఏ రిలేషన్ స్టాండ్ అవ్వాలి అన్నా లవ్ అనేది ఖచ్చితంగా ఉంటది అందులో.
ఖచ్చితంగా ఉంటది.
ఇప్పుడు మా ఫ్రెండ్షిప్ లో లవ్ ఉంటేనే ఆ ఫ్రెండ్షిప్, ఇప్పుడు నాకు కోపం వచ్చినప్పుడు ఉంటది ఉంటది
మా ఫ్రెండ్షిప్లో కూడా లవ్ ఉంది.
ఉంటది.
డెఫినెట్లీ. యా మన అందరిలో ఆ లవ్ ఉంది కాబట్టే నువ్వు పిలవగానే మేము షోకి వచ్చాం, మేము ఎంత రోజు చేస్తున్నావు నువ్వు దాన్ని
thanks రా. నేను నేను
హ్మ్.
హార్ట్ఫుల్ గా తీసుకుంటున్నావు. లవ్ లవ్ is everywhere.
నాకు నా గుండె ఇచ్చేసండి రా మీకు, మీ రోస్టులు
మాకు వద్దులే, ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వు,
వద్దులే. యాహ్!
తీసుకోనా ఏమన్నా
అదే. <chuckles>
ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వురా, మాకు వద్దులే.
అది ఉంటే ఎప్పుడు బాగుపడేదాన్ని.
<chuckles>
మీ గురించి మన ఫ్రెండ్స్ బ్యాచ్లో వాళ్ళకి కూడా తెలియంది ఒక సీక్రెట్ చెప్పండి.
హుహు.
మా గురించి తెలియని సీక్రెటా?
డ్యాన్స్ ఒకటే లైఫా, ఇంకేమైనా ఏమైనా ఉందా నీకు తెలియని కళా పోషకాలు ఏమైనా ఉన్నాయా?
ఏముండే అన్న, డ్యాన్స్ ఒకటే లైఫ్ అండ్ యాక్టింగ్ ఇష్టం అన్నమాట చాలా.
డ్యాన్స్. అప్పట్లో యాక్టర్ అన్నావు, హీరో అన్నావు.
ఆ, ఒకటి చేసా కదా, ఒక సినిమా చేశాను. చాలా అనిపించి ఒక్క ఒక్కటి చేద్దాం అనుకున్నా, ఒకటి చేసిన థియేటర్లో మన పాల్వంచ ఖమ్మం సైడ్ పడింది, చాలు అంతే.
అంతే
ఇక నేను అదేదో హీరో అయిపోవాలి అట్లని లేదు. యాక్టింగ్ యాక్టింగ్ మీద అది సైడ్ క్యారెక్టర్ పక్కన చిన్న క్యారెక్టర్ అయినా కానీ యాక్టింగ్ బేస్ ఉంటే అది చేస్తాను నేను, అది ఏదైనా చేస్తా.
అంతే. ఓకే.
అంటే మనకి యాక్టింగ్ ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి.
నీ లవ్ స్టోరీ
లవ్ ఎందుకులే అన్న లవ్ స్టోరీలు.
ఏ కాదు, మీ మీరు అఫీషియల్గా పెట్టారు.
ఏం పెట్టినావు అఫీషియల్‌గా?
అఫీషియల్గా తెలుసు కదా జనాలందరికీ.
ఏం తెలుసన్న?
ఈ- ప్రియా ఈషాది, ఈషా ఏమైంది?
లేదు ఇప్పుడు ఏం కాలేదు.
బ్రేకప్? కలిసి ఉన్నారా?
లే లేదు. హ్మ్. ఏంటి? అన్న అది ల అదొక ప్రోగ్రామ్ అన్న.
ఆ.
ప్రోగ్రామ్‌లో ఆళ్ళు వాళ్ళు చెప్పింది మేము చేయం. ఇప్పుడు సుధీర్ రేష్మి లవర్స్ అని నమ్ముతారు.
ఉమ్, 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 ఉమ్.
కాదు కదా!
అవునా?
అట్లనే ఏం తను.
అచ్చా.
ఆ! లవర్స్ ఏం కాదు. జస్ట్ ప్రోగ్రామ్ వరకు.
ఉమ్.
హ్మ్. నువ్వు నవ్వకన్నా. యాక్చువల్లీ తను చాలా మంచి అమ్మాయి.
ఆ.
ఆ విషయంలో ఆహ్, చాలా అంటే చాలా మంచిది.
ఉమ్, ఉమ్.
మనమే వేస్ట్ గాళ్ళం కాబట్టి తను తను ఇప్పుడు హ్యాపీగా ఉంది.
మరి ఆ రూమర్స్ అన్నీ ఇవన్నీ తప్ప, మీరు రిలేషన్ అని ఇవన్నీ లవర్స్, తర్వాత బ్రేకప్ అయిందని ఆన్సర్ చెప్పు ఇలా.
హ్మ్. ఆ! నవ్వుతున్నావు. ఏం చెప్పాలన్నా ఆన్సరు?
కాదు, ఆన్సర్ రావట్లేదు ఏంటి? ఆ, ఊ అంటుంది.
సరే చెప్తాను.
ఇప్పుడు దాకా బాగా మాట్లాడా,
అదే.
చెప్పులే. ఉమ్,
తనకి ఇప్పుడు మంచి లైఫ్ ఉంది.
ఉమ్, ఉమ్.
తను హ్యాపీగా ఉంది. మనం మాట్లాడి ఎందుకని చెప్పేసి అలా.
ఓకే, ఆ టాపిక్ మేము ఎందుకు డిస్టర్బెన్స్ అని దాన్ని.
హ్మ్. హ్మ్.
ఓకే, అప్పట్లో అక్షయ్ ఖాన్ అక్షయ్ ఖాన్ అని ఫుల్ ఇది పెట్టారు.
ఆ! అవును.
దాని తర్వాత ఇది వచ్చింది. ఇప్పుడు అక్షయ్ నువ్వు ఇప్పుడు టచ్లో ఉన్నారా? మొన్న ఛాంపియన్స్లో అనుకుంటా కదా మళ్ళీ మీరు ఇద్దరు కలిసి డ్యాన్స్ చేసింది, అదేనా?
ఆ! చాంపియన్స్ అప్పుడు.
కలిసి ఉన్నారా ఇప్పుడు మీరంతా?
ఆ! బట్ నార్మల్‌గా కలుస్తా ఉంటాం అన్న. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడప్పుడు. త చెప్తున్నా కదా! అప్పుడు స్టార్టింగ్ అంటే ఇక తనే.
<laughs> ఓకే.
అసల ఎటున్నా గాని అటు వెళ్ళిపోయేవాళ్ళు ఇద్దరు.
ఆ, కాదు, ఇన్స్టాలో అందరిని అన్ఫాలో ఎందుకు కొట్టావు?
ఎప్పుడన్నా
ఇన్స్టాలో మొత్తం అందరినీ, మీ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అని కాకుండా అందరిని అన్ఫాలో ఎందుకు కొట్టేశావు?
హ్మ్. ఎప్పుడన్నా రీసెంట్‌గానా?
ఉమ్,
ఏ పిచ్చిలేసింది ఒక్కొక్కసారి. న- అంటే ఒక్కడిని ఇంట్లో కూర్చున్నా.
ఉమ్, ఉమ్,
అంటే ఏంది నా- నాకెవరు మెసేజ్ చేయట్లేదేంటి?
ఉమ్,
నాకెవరు మెసేజ్ చేయట్లేదేంటి?
ఉమ్.
ఫేమ్ అయిపోయింది వదిలేసారేంటి అందరని తెక్కులేసి మొత్తం అందరిని అన్‌ఫాలో కొట్టేసినాను.
మొన్న ఆ- ఆ టాపిక్ కూడా నాకు ఎలా వచ్చిందంటే, ఎవరో ఫోన్ చేసి "ఈ రాజు ఏంటి అందరినీ అన్ఫాలో కొట్టాడు అని అన్నారు.
హ్మ్.
ఎందుకు అన్ఫాలో కొట్టాడంటే ఏమైందో ఏంటో తెలీదు, మీ మధ్య ఏదో డిప్రెషన్లో ఉండి ఏమైంది అందుకే అందరిని అన్ఫాలో కొట్టేశాడని టాకు. అదే అసలు అన్ఫాలో ఎందుకు కొట్టావు?
ఆ! కొంచెం డిప్రెషన్‌లోకెళ్ళాను.
ఉమ్.
అది మాత్రం నిజం.
ఏ ఎందుకు?
ఈ ఇదే ఏం చేయాలో అర్థం కావట్లే. ఇప్పుడు మొన్న ఇప్పుడు ఒక పో- ఒక- ఒకటి వచ్చింది అనుకున్నా, దాని మీద గట్టిగా నుంచుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈడేంటంటే నాకు ఎటు వెళ్ళాలో అర్థం కావట్లే. ఇప్పుడు కొరియోగ్రాఫింగ్ చేయాలంటే కొరియోగ్రాఫర్ కార్డు ఉంటేనే కొరియోగ్రాఫింగ్ చేస్తా.
ఉమ్,
ఇటేమో సినిమాలు వస్తున్నాయి, సాంగ్లు వస్తున్నాయి.
ఉమ్,
ఇది చే- అంటే ఛాన్స్ వచ్చింది, నేను ఎట్లా వదులుకోవాలో అర్థం కావట్లే, వదులుకోలేకపోతున్నా.
ఉమ్,
యాక్టింగా? యాక్టింగ్ యాక్టింగ్ అంటే నార్మల్‌గా.
హ్మ్.
యాక్టింగ్ మీద అంత బేస్ కాదు కదా!
హ్మ్.
మనది ఓన్లీ డాన్స్ బేస్ మీద కదా!
హ్మ్. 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 హ్మ్.
డాన్స్ బేస్ మీద నేనిప్పుడు ఏం చేయాలా అని ఒక
హ్మ్. అదే.
ఇరవై నాలుగు గంటలు డాన్స్ క్లాస్‌లో ఉండేవాడిని. ఒకేసారి ఇంట్లో కూర్చుంటే నాకు ఏ డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయిన. డాన్స్ చేయట్లేదు ఏందని నేను.
పిచ్చిలేస్తుందా?
ఆ!
ఆ!
డాన్స్ చేయట్లేదు ఏంటి, నేను డాన్స్ చేయాలి, డాన్స్ చేయాలి, డాన్స్ చేయాలని వస్తే బాగుండు, వస్తే బాగుండు అని ఒక డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయినా నేను.
అదే. హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
ఇంకా అది కాక, ఇది కాక ఇంకా అలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయి అన్‌ఫాలోలు.
హ్మ్. నాకు అంతే ఇక.
అందరి మనుషుల్ని వదిలేయడాలు.
ఏంది వీళ్ళు ఒక్కళ్ళు కూడా నాకు మెసేజ్ చేయట్లేదు ఏంటి, ఏమయ్యారు నేనే అందరిని అనుభవంలో కొట్టా.
ఆ! నన్ను గూడా.
నేను నిన్ను ఎందుకు కొడతాను నేను?
చూడు.
ఆ, ఇప్పుడు కొట్టున్నా.
<laughs> కాదు. అప్పట్లో ప్రాంక్స్ అవన్నీ వచ్చాయి. లవ్ ప్రాంక్‌లు అవన్నీ నువ్వు కావాలని చేసినవా?
ఏ లేదన్న, ప్రాంక్ కాదు.
అంటే
వాళ్ళు నాకు దొరికేస్తారు వాళ్ళు, చిన్నపిల్లలు వాళ్ళు ఇక్కడ దాకా ప్రొడ్యూసింగ్ కలుద్దాం అని చెప్పి.
ఆ! దానివల్ల ఏమన్నా నువ్వు కొంచెం తగ్గిందా నీ వాల్యూ అన్నీ తగ్గడం అలాంటివి ఏమైనా జరిగాయా?
లే, నాకు తెలియని కూడా తెలియదు అసలు అది.
ప్రీ ప్లాన్డ్ ప్రాంక్స్ కదా అవన్నీ?
అవి వాళ్ళు ప్రీ ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు.
మొత్తం. కానీ ఎందుకు చేసావు అవి?
ఓ, నాకు తెలియదు అసలు వాళ్ళు చేశారని.
ఆ!
ఎప్పుడు తెలిసింది? స- ఇన్- వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేసింది సగంలో తెలిసింది.
హ్మ్.
ఆ వీళ్ళు జరుగు అటు జరుగు ఇటు జరుగు అంటే అర్థం కాదా మన కెమెరా ముందలు పెట్టాడని అన్నప్పుడు అది, ఆ, ఈ సర్లే పెట్టారు కదా ఇప్పుడు దొరికేస్తే బాగోదని కావాలని యాక్ట్ చేసి, ఆ, నేను కూడా కవర్ చేసిన.
హ్మ్. నువ్వు కూడా కంటిన్యూ కంటిన్యూ మనసులో నువ్వన్నీ పెట్టేసి ఓ ఇది ప్రాంకా?
అది తప్పదు కదా.
ఓకే. పెళ్ళెప్పుడు?
నా ఎందుకులే, నీకైందన్న?
లేదు. కాదు మామూలు పెళ్ళి. అంటే నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకు అడిగా.
ఏ లేదు.
మరదల్ని ఎప్పుడు పెళ్లి చేసుకుంటా అంట?
ఆ, లేదన్న, ఇప్పుడే లేదు, మనకి ఇంకా టైం ఉంది. ముందు నాకేంటంటే మెయిన్ గోల్ సెట్ అవ్వాలి.
హ్మ్.
సెట్ మనం మనం సెట్ కాకుండా ఒక అమ్మాయి మన ఇంటికి తీసుకొచ్చి మనకున్న ప్రాబ్లమ్స్ కూడా ఆమె పెట్టేదానికంటే మనం సెట్ అయ్యి అమ్మాయిని తెచ్చుకోవడం కరెక్ట్ కదా అని.
హ్మ్. హ్మ్. మరదల పెళ్లి రైటేనా నిజమేనా?
ఆహా లేదన్న, అలాంటిది ఏం లేదు.
హ్మ్.
మా మమ్మీ ఇప్పుడు ఫ్యామిలీ వాళ్ళు ఇప్పుడు ఎలాగైనా మమ్మీ వాళ్ళు అనుకుంటారు కదా, ఈమెకి ఇచ్చి చేద్దాం ఆమెకి ఇచ్చి చేద్దాం అని.
హ్మ్. హ్మ్.
అట్లా మా మరదలకి ఇచ్చి చేద్దాం అని మా మమ్మీ అనుకుంటుంది, అందరికీ చెప్పుకుంటుంది అది.
లవ్ మ్యారేజా? లవ్ మ్యారేజా?
కాదన్న, అరేంజ్ చేసుకుంటా, లవ్ కమ్ అరేంజ్ చేసుకుంటా.
అరేంజ్ చేసేసుకుంటా? ఎందుకు? అబ్బా! బానే ఎవరున్నారు?
లేదు ఇంకా చూస్తున్నాం, చూసుకుంటున్నారు.
స- చూ చూసుకుంటున్నా. ఎవరినైనా మెసేజ్ చేయమందామా?
ఆహా, వద్దులే, ముందు ముందు సెట్ అవ్వాలి, ఆ తర్వాత సెట్.
వద్దులే. హ్మ్. నీకు ఏదో ప్రాబ్లం ఉంది. అప్పుడప్పుడు పెయిన్ వస్తూ ప్రాబ్లం అవుతుంది. ఏంటది?
నీకేమని చెప్తారన్న అది మ- ఎట్లా వచ్చిందని నాకు కూడా తెలియదు అన్న, చిన్నప్పటి నుంచి లేదు అది.
హ్మ్.
లాక్డౌన్లో మనకి సడన్గా పెయిన్ వచ్చింది, కిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్ళారు, మూడు రోజులు ఉంచారు. మూడు రోజులు ఎందుకు ఉంచారో తెలియలే.
హ్మ్.
అప్పుడు చెప్పారనమాట, హార్ట్ బీట్ చాలా స్లో కొట్టుకుంటుంది, ఏమైందో తెలియట్లేదు, చిన్నప్పటి నుంచి వస్తే ప్రాబ్లం లేదు, బట్ ఇప్పుడు వస్తే చిన్నప్పటి నుంచి ఉంటుందంట స్లో స్లో బీట్ తక్కువ కొట్టుకునేది అందరికీ ఉంటుందంట, కొంతమందికి ఉంటుందంట.
హ్మ్. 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 హ్మ్.
అది చిన్నప్పటి నుంచి ఉంటే ప్రాబ్లం లేదు, ఇప్పుడు వస్తే ప్రాబ్లం ఉంటుంది అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
కొన్ని ట్యాబ్లెట్లు ఇచ్చారు, అవి వాడాం, అప్పుడు రాలే.
హ్మ్.
వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు ప్రెషర్ తీసుకుంటే అప్పుడు పెయిన్ వస్తుంది,
రెస్ట్ తీసేసుకుంటావా? వెళ్ళి సైడ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటావు అంటగా?
పడిపోతాను అక్కడ ఆటోమేటిక్గా.
హ్మ్.
వాటర్ తాగితే సెట్ అవుతుంది, అప్పుడు కొంచెం వాటర్ తాగితే అప్పుడు సెట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సడన్గా పెయిన్ రావటం ఇప్పుడే మెంటల్ ప్రెషర్ తీసుకున్నప్పుడే బాగా స్ట్రెస్ అయినప్పుడు ఇది మనకి షాక్ కొట్టింది కదా, షాక్ కొట్టినట్టు ఇలా అనిపించింది, అలా పడిపోతావు.
ఈ స్ట్రెస్ ఎక్కువైపోయి దాన్ని హ్మ్. హ్మ్.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మళ్ళీ సెట్ అయిపోతావు.
ఇప్పుడు తగ్గిందా? సెట్ అయిందా?
ఇప్పుడైతే మ్యాక్సిమం ఒక నెలలో ఒకసారి వస్తుంది, అప్పుడైతే వారానికి ఒకసారి వచ్చేది.
హ్మ్. హ్మ్. మరి చెప్పలేదు ఎవరికి?
ఎవరు నమ్ముతారండి, ఏ సొల్లు మాటలు చెప్తున్నావు అనుకుంటారు వాళ్ళు. అవి చెప్పుకొని ఏం చేస్తామని అంతే, ఏం లేదు, ఇది మన ప్రాబ్లం కదా ఇది అని.
ఆ! ఆ! రా.